జరుగుతుంది కాబట్టి మీరు అదే విషయాన్ని వాళ్ళకి తెలియజేస్తే అది సెక్రటరీ కానీ ఇక్కడ పనిచేసేటటువంటి సిబ్బంది వర్క్ చేస్తున్నట్టు తెలుస్తుంది పైన అధికారులకు. కాబట్టి దయ ఉంచి జరుగుతూ ఉన్నటువంటి విషయాన్ని మాత్రం ఫోన్ వచ్చినప్పుడు మీరు అది యథార్థంగా జరుగుతున్నటువంటి విషయాన్ని 2 రోజులకు వస్తే 2 రోజులకు వస్తుందని, 3 రోజులకు వస్తే 3 రోజులకు వస్తుంది బండి అయినా సరే ఖచ్చితంగా చెప్పవలసి ఉంటుందని చెప్పి అందరినీ.
నేను నడిచేది కానీ మాట్లాడేది కానీ చాలా కష్టంగా ఉంది. ఇంటి దగ్గర అయితే కూర్చొని ఎంతైనా పని చేయగలుగుతున్నా కానీ బయటకు వచ్చి చేయాలంటే కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. ఈరోజు ఉదయం నుంచి నేను 9 గంటల నుంచి దాదాపు 1:30 వరకు కూడా మన పంచాయతీలో ఏమేమి కార్యక్రమాలు చేశాం 4 సంవత్సరాల నుండి, డ్రైన్స్లో కానివ్వండి, underground drains, open drains, తర్వాత వాటర్ పైప్ లైన్స్, మిగతా కార్యక్రమాలు మన షెడ్డు విషయంలో కానీ మనం చేసినటువంటి కార్యక్రమాలు ఏంటో అవన్నీ కూడా లిస్టు తయారు చేయడానికి 3 గంటల సేపు నేను కూర్చొని పని చేయగలిగా. కానీ ఇక్కడికి వచ్చి అవన్నీ వివరించాలంటే కొంచెం ఇబ్బందిగా ఉంది. అంటే ఇప్పటికీ మనం ఈ 4 సంవత్సరాల్లో నేను అనుకోవడం మన గ్రామంలో మంచి అచీవ్మెంట్ ఏంటంటే ఒక అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ వేయటం అనేది. పల్లెల్లో సాధారణంగా అందరూ కూడా ఓపెన్ డ్రైనేజే వేస్తుంటారు ఎప్పుడు కూడాను. దానిలో చాలా కాంప్లికేషన్స్ ఉన్నాయని నేను గమనించా. ఒకటేంటంటే పరిశుభ్రంగా ఉంచుకోరు. నైబర్స్గా ఉండేటువంటి ఆ కాలువల దగ్గర దగ్గర ఉండే వాళ్ళు కుటుంబాలందరూ కూడాను వాళ్ళు ఇంట్లో వచ్చే అయినా ఓపెన్ డ్రైన్స్ కూడా వేసాము. అందువల్ల దాదాపుగా చాలా మటుకు కవర్ అయింది. కానీ ఇప్పటికీ కూడా ఇంకా మనం వేయాల్సినటువంటి ఎక్స్టెన్షన్స్ ఉన్నాయి మనకి. అది 13 రోడ్లు ఉన్నాయి ఎక్స్టెన్షన్స్లో. ఒక్కొక్క రోడ్డు 900 అడుగులు పొడుగు ఉంటుంది. వాటిల్లో సగానికైనా మనం వేయాలంటే ట్రైన్స్ మరో 2 కిలోమీటర్స్ కనుక మనం ట్రైన్స్ వేయగలిగితే మనం గ్రామాన్ని మన కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం కోరుకున్నట్టు స్వచ్ఛ భారత్ని, స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ని, దానిలో భాగంగా స్వచ్ఛ మూలగుంటపాడుని మనం నిర్మించగలుగుతాం. అది ఒక పాయింట్. గ్రామం మొత్తం ఎక్స్టెన్షన్స్ సహా మనం ఎలక్ట్రిసిటీ ఇచ్చిన అవుతాం. ఇలాగే మిగతాయి కూడా రోడ్లు అవన్నీ కొన్ని కొన్ని రోడ్లు పరిమితంగా మాత్రం రోడ్లు వేయగలిగాము. అలాగే ఎస్డబ్ల్యూ మన షెడ్ని తీసుకున్నట్టయితే అంతకుముందు నేను వచ్చేటప్పటికి పాడుపడినట్టుండింది. దాన్ని అంతా కూడా శుభ్రం చేసి కొంచెం అప్ టు డేట్ చేయడానికి గత 6 నెలల్లో దీని మీద కాన్సన్ట్రేట్ చేసాం. అంతకుముందు దాన్ని నాకైతే దీని మీద పెద్ద నమ్మకం ఉండేది కాదు. ఎందుకంటే ఈ కార్యక్రమం వేస్ట్ అవుద్దేమో డబ్బులు. ఎందుకంటే గ్రామంలో ఉండే ప్రజలు మనం బుట్టలు ఇస్తున్నాం, రెండు బుట్టలు 2 సార్లు గతంలో ఇచ్చాం. అది ఊరికినే పోయింది. తడి చెత్తని పొడి చెత్తని వేరు చేయడంలో 100% అప్పుడు 2 సార్లు ఫెయిల్ అయిపోయాం. అందుకని ఎందుకు ఒకసారి చెప్తే ఇది జరిగేది కాదు, చాలాసార్లు ఫాలో అయ్యి మనం ఫెయిల్ కాకుండా ఒక
సక్సెస్ చేయాలి, అప్పుడే గ్రామాల్లో ఆరోగ్యవంతంగా ఉంటాయనే ఉద్దేశంతో ఈ స్వచ్ఛ భారత్ మిషన్ ద్వారా ఈ కార్యక్రమాన్ని నిర్వర్తించడానికి కంకణం కట్టుకొని ఉంది. కాబట్టే మళ్ళా ఇప్పుడు కొత్తగా వచ్చినటువంటి గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ కావచ్చు, అదేవిధంగా మన రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, ఈ కార్యక్రమం మీద ఫుల్ ఫోకస్ పెట్టడం బట్టే మొన్న నెలలోనే మనం ఈ ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ అనేవి స్టార్ట్ చేసుకున్నాం. అదేవిధంగా ఇప్పుడు నాకు తెలిసి 70-80% అన్ని గ్రామాల్లో కూడా ఈ ట్రైనింగ్ ప్రోగ్రామ్ అయిపోయిన తర్వాత ఇప్పుడు చాలా వరకు ఈ ప్రోగ్రామ్ జరుగుతూ ఉంది. అలానే సర్పంచ్ గారు చెప్పినట్లు ఇంకొంతకాలం దీని మీద మనం గనక ప్రాక్టీస్ చేయగలిగితే ఖచ్చితంగా ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ అవుతుంది, ఈ యొక్క సక్సెస్ అవుతుంది. ముఖ్యంగా మనం
ఏపీఎం గారికి, అదేవిధంగా మా స్టేట్ కన్సల్టెంట్కి, అదేవిధంగా సెక్రటరీకి, ఇచ్చేసినటువంటి ఎస్బిఎం సిబ్బందికి, స్థానిక గ్రామస్తులకు, అందరూ మీడియా మిత్రులకు అందరికీ కూడా నమస్కారాలు. ఈ స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్కి సంబంధించి గత 10 సంవత్సరాలుగా అనేక కార్యక్రమాలు నిర్వహించుకుంటూ వస్తున్నాము. ముఖ్యంగా ఈ మధ్య కాలంలో మీకు స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర అనే కార్యక్రమాన్ని మన గౌరవ ముఖ్యమంత్రి గారు స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్రగా మనం కొనసాగిస్తూ ఉన్నాం. అందులో భాగంగా మా స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ తరపున ఒక 3 టీములు ఏర్పాటు చేసుకొని రాష్ట్రం అంతా కూడా పర్యటించి మనకి ఎస్డబ్ల్యూపిసి సెంటర్స్ ఏ విధంగా పనిచేస్తున్నాయి, గ్రౌండ్ లెవెల్లో సెగ్రిగేషన్ అనేది ఎలా జరుగుతుంది, వీటికి కావాల్సినటువంటి ఇన్పుట్స్ ఏంటి, మనం స్వచ్ఛ భారత్ను సాధించేదానికి ఇంకా ఏం చర్యలు తీసుకోవాలనే దాని మీద ఒక ఫీడ్బ్యాక్ కోసం మా టీము మొత్తం రాష్ట్రం అంతా తిరగడం జరుగుతుంది. మేము ఇప్పటికే కృష్ణా జిల్లా, ఎన్టీఆర్ డిస్టిక్, అదేవిధంగా బాపట్ల జిల్లా, ప్లస్ మన ప్రకాశం జిల్లాని ఇట్లా విజిట్ చేస్తూ వస్తున్నాం. అలాగే మాకు మరొక టీం వచ్చేసి వైజాగ్ సైడ్ వెళ్ళున్నారు, మరొక టీము కడప డిస్టిక్ చూస్తున్నారు. ఈ స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ తరఫున మీకు ఒక అవగాహన కోసం మనం ఏ ఏ కార్యక్రమాలు చేసామనేది మీ దృష్టికి తీసుకొస్తాము. ఇప్పుడు మనము ఐహెచ్ఎల్స్ అనేది మీ అందరికీ తెలిసింది, ఇండివిజువల్ హౌస్ హోల్డ్ లెటిన్స్. వీటిని మనం గతంలో శాంక్షన్ చేస్తున్నాము. ఇప్పుడు కూడా అంటే ఓడిఎఫ్ ప్రకటించి అన్ని గ్రామాలను కూడా ఓపెన్ డెఫికేషన్ ఫ్రీ గ్రామాలుగా ప్రకటించుకున్నాము. అయితే ఇంకా కూడా చాలా మంది ఐహెచ్ఎల్స్ అడుగుతున్నారు. అంటే కొత్తగా మ్యారేజ్ అయిన వాళ్ళు కానీ, కొత్తగా ఇల్లు కట్టుకున్న వాళ్ళు, వీళ్ళు కొత్తగా ఐహెచ్ఎల్స్ అడగటం జరుగుతుంది. వాటికి సంబంధించి ఇప్పుడు శాంక్షన్స్ అనేది ఇమ్మీడియట్గా ఇవ్వడం జరుగుతుంది. మీ ఏఆర్డబ్ల్యూఎస్ ద్వారా మన ఎంపీడీఓ గారి లాగిన్లో పంపిస్తే శాంక్షన్స్ వేస్తున్నాము. అట్నే పేమెంట్స్ కూడా వెంటనే రిలీజ్ చేస్తున్నాం. పేమెంట్స్ కూడా లాస్ట్ ఫిబ్రవరి మార్చి నెలలో 70 కోట్ల రూపాయలు శాంక్షన్ చేయడం జరిగింది. మీరు ఇక్కడ ఈ గ్రామ పంచాయతీలు ఎవరైనా కట్టుకొని ఉంటే వాళ్ళ అకౌంట్లో కూడా అమౌంట్ క్రెడిట్ అయి ఉంటుంది. ఏఆర్డబ్ల్యూఎస్ వచ్చారా?
కలెక్టర్ గారి మీటింగ్కి వెళ్ళారా? ఎవరు రాలేదా వాళ్ళ డిపార్ట్మెంట్ నుంచి? మీరు ఇంజనీరింగ్ అసిస్టెంటా? ఐడియా ఉందమ్మా నీకు? ఇప్పుడు శాంక్షన్స్ ఎవరన్నా పెడుతున్నారా ఇక్కడ?
ప్రజెంట్ అయితే 1 1 3 ఉన్నాయి సార్. 3 అయితే ఆన్లైన్లో ఆల్రెడీ ఎంటర్ చేస్తున్నాం సార్.
ఓకే, ఇంకెవరు అడగట్లేరు?
జియో ట్యాగింగ్ కూడా చేస్తున్నాం.
ముగ్గురేనా అడిగింది?
కొత్తగా మళ్ళీ మన గ్రామ సభలో కూడా చెప్పుకున్నాను సార్, తీసుకురమ్మని.
ఓకే. సో ఐహెచ్ఎల్స్కి ఇది మంచి అవకాశము, ఎందుకంటే మనము సఫిషియంట్ ఫండ్స్ ఉన్నాయి సార్. మీరు ఎవరినైనా కావాల్సిన కొత్తగా కట్టుకోవాలనుకున్న వాళ్ళని మీరు ఎంకరేజ్ చేయండి. చేసి ఇది పేమెంట్స్ కూడా మేమే రిలీజ్ చేస్తాం. స్వచ్ఛాంధ్ర నుంచి ఇమీడియట్గా వస్తున్నాయి, ఇబ్బంది ఏం లేదు. మీకు ఫర్దర్ బడ్జెట్ కూడా ఉంది. మీకు ఐహెచ్ఎల్స్ కట్టుకున్న వాళ్ళకి వెంటనే అమౌంట్ ఇస్తారు. ఇక్కడ మీరు ఎఫ్టీఓ రైజ్ చేసిన వెంటనే అమౌంట్ కూడా ఇచ్చేసే ఏర్పాటు ఉంది. సో కాబట్టి ఎంకరేజ్ చేసి అవి కంప్లీట్ చేయించండి. సో తర్వాత సిఎస్సిస్, కమ్యూనిటీ శానిటరీ కాంప్లెక్సెస్, ఇది మీ అందరికీ ఐడియా ఉందనుకుంటాను, కూర్చోండి. సో ఇవి కూడా మనకి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఇప్పుడు మా స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ నుంచి అన్ని డిపార్ట్మెంట్లో చాలా కలెక్టర్ గారి ద్వారా ప్రపోజల్స్ వచ్చున్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు కూరగాయల మార్కెట్ సెంటరు, అదేవిధంగా ఆర్టీసీ బస్ స్టాండ్ సెంటర్ కానీ, లేకపోతే పర్యాటక కేంద్రాలు కానీ, టెంపుల్స్లో కానీ, ఇలాంటి ప్రదేశాల్లో అడిగిన వాళ్ళకి వెంటనే శాంక్షన్ ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళకి పేమెంట్ కూడా రిలీజ్ చేసేదానికి ఎటువంటి అభ్యంతరం లేదు. ఈ ఉదాహరణకి మేము ఇప్పుడు బాపట్ల పోతే బాపట్ల సూర్యలంక బీచ్ దగ్గర వాళ్ళు ఆ బీచ్కి వాళ్ళకు ఒక 10 అడిగారు శానిటరీ కాంప్లెక్సెస్, ఒక్కోటి 3 లక్షల చొప్పున. పేపర్ల కింద పెట్టి మా తీసి.
సార్, నేను ఇస్తాను సార్.
సో సూర్యలంక బీచ్లో 10 శానిటరీ కాంప్లెక్సెస్ ఇవ్వడం జరిగింది. అట్లాగే మనకి ఇప్పుడు కొత్తపట్నం జిల్లా వాళ్ళ దగ్గర అడిగినా కూడా బీచ్ దగ్గర కేపల్లిపాలెంలో వాళ్ళు ఒక 2 ప్రపోజల్స్ అడిగితే ఆ 2 శాంక్షన్స్ కూడా ఇవ్వడం జరిగింది. సో మన దగ్గర కూడా అలాంటి అవకాశం ఉంటే మీరు త్రూ కలెక్టర్ గారి ద్వారా మీరు ప్రపోజల్స్ పంపిస్తే ఇమీడియట్గా శాంక్షన్ ఇస్తారు. మనకి ఎక్కువగా ప్రజలు తిరిగే పబ్లిక్ ప్లేసెస్లో అవి చాలా అవసరం ఉంటాయి. సో అట్లా కూడా అవి కూడా మనం శాంక్షన్ చేసి ఇవ్వడం జరుగుతూ ఉంది. సో ఇంకా ఎస్డబ్ల్యూపిసికి సంబంధించి సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్కి సంబంధించి వస్తే ఇప్పుడు మనం గతంలో డస్ట్బిన్స్ అన్నీ కూడా కార్పొరేషన్ తరఫున ఇవ్వడం జరిగింది. ప్రతి ఇంటికి డస్ట్బిన్స్ ఇచ్చాము. ఆ చెత్త సేకరించిన తర్వాత వాటిని మన సెంటర్కి తీసుకొచ్చేదానికి ట్రైసైకిల్స్ ఇవ్వడం జరిగింది, ట్రాక్టర్స్ ఇవ్వడం జరిగింది, అదేవిధంగా ఆటో టిప్పర్స్ కూడా ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ప్రజెంట్ ఇక్కడ ఈ పంచాయతీకి ఎన్ని ఇచ్చారనేది, ఆటో టిప్పర్స్ 2 ఇచ్చారా? ఓకే. ట్రాక్టర్స్ ఇచ్చారా రీసెంట్గా? ట్రాక్టర్ రీసెంట్గా ఇవ్వలేదు. ఓకే. సో ఇప్పుడు రీసెంట్గా ట్రాక్టర్స్ ఇచ్చున్నాము. ఆ తర్వాత ట్రైసైకిల్స్ ఆరు ఉన్నాయి. ఓకే, ఇంకేదైనా రిక్వైర్మెంట్ ఉంటే ఇప్పుడు ఒక మన కమిషనర్ పంచాయతీరాజ్ గారు ఒక 5,000 ట్రైసైకిల్స్ కావాలని చెప్పి అడుగున్నారు. అవి కూడా టెండర్స్ పిలిచి ఈ త్వరలో డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు. కాబట్టి అవి కూడా మీ పంచాయతీ రిక్వైర్మెంట్ని బట్టి మీ డిపిఓ గారు అలాట్ చేయడం జరుగుతుంది. ఇవి ఇవ్వటమే కాకుండా మన ఎస్డబ్ల్యూపిసి సెంటర్లో మనము ఇన్సినేటర్స్ ఇప్పుడు ఉన్న పరికరాలు పరిశీలించడం జరిగింది. ఇన్సినేటర్స్ కానీ, షెడ్డర్స్ కానీ, అదేవిధంగా మనకి కావాల్సినటువంటి ఫాగింగ్ మిషన్ కానీ, గ్రామంలో అవసరమైన ఇలాంటి మెటీరియల్ కూడా సప్లై చేయడం జరిగింది. సో ఇవన్నీ కూడా మీరు ప్రాపర్గా ఉపయోగించుకుంటూ మనం ఇంకా ముందుకెళ్ళాలి. అట్లాగే మన సర్పంచ్ గారు ముఖ్యంగా డాక్టర్ గారు చెప్పినట్టు ఎల్డబ్ల్యూఎం అనేది చాలా ముఖ్యమైనటువంటి విషయం. అంటే లిక్విడ్ వేస్ట్ మేనేజ్మెంట్. మనం ఎంతవరకు కూడా మనం చెత్త మీద దృష్టి పెడుతున్నాం కానీ ఈ డ్రైనేజ్ సిస్టమ్ మీద, గ్రే వాటర్ మీద మనం దృష్టి పెట్టకపోతే మనం ఎంత స్వచ్ఛత సాధించాలన్నా కానీ సాధించడం అనేది కష్టమవుతుంది. సో ఇప్పుడు డాక్టర్ గారు చూపించినటువంటి స్ట్రాటజీ చూసాము. ఇది చాలా పక్కాగా ఈ వయసులో కూడా చాలా ప్లాన్డ్గా అన్ని నమోదు చేసుకున్నారు సారు. సో డీటెయిల్గా అసలు ఎంత డ్రైనేజ్ సిస్టమ్ ఉంది, ఎక్కడ ఉంది, ఎక్కడ అవసరం అవుతుంది అనేది కూడా రాసుకొని మీకు చక్కగానే వస్తాయి వెజిటేబుల్స్ కానీ. ఇప్పుడు మీ అందరికీ తెలుసు బహుశా ఇప్పుడు హైదరాబాద్ కానీ, విజయవాడ కానీ, ఇప్పుడు గుంటూరు కానీ ఆర్గానిక్ షాప్స్ అని కొత్తగా వచ్చినాయి. ఆర్గానిక్ వెజిటేబుల్స్ అని చెప్పి పెట్టున్నారు. ఇక్కడ మనకు నార్మల్ మార్కెట్లో ఒక 30 రూపీస్ అట్లా టమోటాస్ కానీ ఉంటే, మనం ఆర్గానిక్ వెజిటబుల్ షాప్కి వెళ్తే 150 రూపీస్, 200 రూపీస్ ఉంది 1 కేజీ. మీరు కావాలంటే విజిట్ చేయండి. అంటే మనము ఈ మా ఎరువు మన సహజ ఎరువుతో పండించినటువంటి పంటలకు ఎక్కువ రేటు ఉంది. సో కాబట్టి అప్పుడు దానివల్ల రెండు బెనిఫిట్స్. ఒకటేంటి, ఆరోగ్యకరమైనటువంటి ఫ్రూట్స్ మనం తీసుకోవడమే కాకుండా మనము ఈ పంచాయతీ మీద భారం కూడా తగ్గుతుంది. ఈ తడి చెత్తని మనము తీసుకొచ్చే భారం తగ్గిపోయి దాని ప్లేస్లో మనకి ఓన్లీ డ్రై వేస్ట్ మాత్రమే మనము పంచాయతీ నుంచి కలెక్ట్ చేయాల్సిన పరిస్థితి వస్తుంది. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కూడా ఇదే కాన్సెప్ట్ చెప్తుంది. హోమ్ కంపోస్ట్ని ఎంకరేజ్ చేసి కిచెన్ గార్డెన్, ఒకవేళ ఇంటి స్థలంలో కానీ మీకు అవకాశం లేకపోతే
గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుండి నా తోటి వారికి కూడా స్వచ్ఛత చేయడంపై అవగాహన కల్పించడానికి ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు.
పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడం సహాయం చేస్తుంది నమ్ముతూ ఈ రోజు నుండి నా తోటి వారికి కూడా వేరు చేయటం అవగాహన కల్పించడానికి ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు.